తీసుకుందాం. కళాక్షేత్రం అంటే మనకి చెన్నై దగ్గర అడయార్లో ఉంటుంది. అంటే మనకి ఐఐటి, ఇంజనీరింగ్ ఐఐటి అంటే ఎలాగో భరతనాట్యానికి అడయార్ కళాక్షేత్ర అంటే అలాగనమాట. సో ఆ విధానంలో ఇక్కడ అంటే అంత పూర్తిగా మన పిల్లలు చేయలేరు, అంత పూర్తిగా నేను కూడా వీళ్ళకి చెప్పలేదు. పిల్లల యొక్క ఈ రోజుల్లో ఉండేటువంటి కాలమాన పరిస్థితులను బట్టి వాళ్ళ ఓపిక, వాళ్ళ చదువు దాని మీద ఆధారంగా చేసుకొని భరతనాట్యానికి దగ్గరగా అంటే 90% మాత్రమే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మనకు ఉండేటువంటి టెక్నాలజీని ఆధారంగా చేసుకొని కొన్ని నాట్యాలని నేను వాళ్ళకి నేర్పించి ఇక్కడ ప్రదర్శించడానికి మేము ముందుకు మా చిన్నారులందరూ కూడా వస్తున్నారు. మొట్టమొదట ప్రార్థనతో ఈనాటి నృత్య ప్రదర్శన ప్రారంభమవుతుంది. దీంట్లో ఈ ప్రార్థన తర్వాత వరవీణ అనేటువంటిది మోహన రాగం, రూపక తాళం. వరవీణ అనేటువంటిది సరస్వతీదేవి ప్రార్థన. మనకి సంగీతంలో పిల్లారి గీతాల్లో ఉంటుంది, పిల్లారి గీతాల్లో ఉంటుంది. యాక్చువల్గా ఈ సరస్వతి ప్రార్థన వరవీణ మృదుపాణి అనేది చిన్న గీతంగా చాలా చులకనగా చూస్తారు చాలామంది. నేను కూడా అలాగే లోకుగా చూశాను మొదట్లో. అయితే ఒకసారి చాగంటి కోటేశ్వరరావు గారు ఉపన్యాసంలో ఈ వరవీణ గీతం గురించి మాట్లాడి ఇందులో సరస్వతీదేవి యొక్క బీజాక్షరాలు ఉన్నాయి అని చెప్పారు. నేను నృత్యం నేర్చుకున్న కొత్తలో మా మాస్టర్ గారు నాకు ఫస్ట్ ఇదే నేర్పించారు. కానీ నేను పిల్లలు ఎవరికి నేర్పించలేదు, వదిలేసా. కానీ ఆయన ఉపన్యాసం విన్న తర్వాత దీని యొక్క ప్రాధాన్యతను తెలుసుకొని మా పిల్లలకు కూడా వరవీణాన్ని నృత్యాన్ని నేర్పించడం జరిగింది. మోహన రాగం, రూపకతాళం, దాన్ని ప్రార్థనా గీతంగా మొదట గణేష్ గురు ప్రార్థన. మనకి నృత్యానికి ఆది గురువు అయినటువంటి సృష్టికి మూలకారకుడైనటువంటి నటరాజ స్వరూపంతో ఆయన యొక్క శ్లోకంతో ప్రార్థనని చిన్నారులు ఇక్కడ మీ ముందుకి అభినయిస్తారు. దాని తర్వాత గణేష్ మనకి తప్పదు కదా, వక్రతుండ మహాకాయ. సో గణేష్ నేను మైక్లో మాట్లాడుతుంటే పక్కన గట్టిగా మాట్లాడుతాను.
ప్రసన్న అమ్మా ఇలాగా. మేడం చైర్ సరిగా పడలేదు.
స్ట్రైట్ అయిపోతుంది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న.
దీన్ని ఎక్కడ నిలబెట్టారు కాబట్టి మీకు తెలియట్లేదు.
गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः, गुरुः साक्षात् परब्रह्म, तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः, गुरुः साक्षात् परब्रह्म, तस्मै श्रीगुरवे नमः।